దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు నమ్మిన వ్యక్తి దైవజనుడు జార్జి ముల్లర్ గారు. తన ప్రార్థనలకు అడ్డు వచ్చే అవిశ్వాసం అనే పెద్ద అడ్డుబండను ప్రార్థన ద్వారానే ఆయన జయించేవాడు. ఒకసారి ముల్లర్ గారు ఎలా అన్నారు, నేను ఎప్పుడూ అపజయాన్ని చూడలేదు. ఈ డెబ్బై సంవత్సరాల అనాథ పిల్లల పోషణలో దేవుడు నా ప్రతి అవసరాన్ని తీర్చాడు అని దైవజనుడు అన్నాడండి. ఈ విశ్వాస వీరుడు పదివేల మంది పిల్లలకు ఆశ్రయాన్ని కలిగించాడు. ఆయన ప్రభువును తప్ప వేరొక దానిని తన జీవితంలో ఆశించలేదు. ఈ విషయంలో ఆయన ఎంతో శ్రద్ధ తీసుకునేవాడు. ఒకరోజు జార్జి ముల్లర్ గారికి కెనడా దేశంలో ఉన్న టొరంటో ప్రాంతంలో దేవుని వాక్యం చెప్పాలని ఆహ్వానం వస్తుంది. ఆయన ఆ ఆహ్వానాన్ని అందుకొని ఒక వాడ ఎక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఆ వాడ ఒక రోజంతా ప్రయాణం చేసిన తర్వాత సముద్రంలో ఒక పెద్ద మంచుకొండ ఆ ఓడకు అడ్డుగా రావటం జార్జి ముల్లర్ గారు చూస్తాడు. జార్జి ముల్లర్ గారు వెంటనే ఆ ఓడ నావికుడి దగ్గరికి వెళ్ళి, వచ్చే వారం కల్లా నేను టొరంటోలో ఉండాలి అని చెప్పేసి అంటే ఆ ఓడ నావికుడు అంటాడు, ఇంపాసిబుల్, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఓడ ముందుకు కదలటం అసాధ్యం. ఒకవేళ మనం కాదని ముందుకు వెళితే ఓడలో ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోతారు. ఇప్పటికిప్పుడు ఈ ఓడ ఇక్కడ ఆగిపోవటం తప్ప ఇది ముందుకు వెళ్ళనే వెళ్ళదు అని చెప్పేసి అంటే అప్పుడు జార్జి ముల్లర్ గారు అంటారు, నాకు అర్థమైంది, ఈ నలభై సంవత్సరాల నా సేవా పరిచర్యలో ప్రభు మాట ఇచ్చి తప్పినట్లు నేను ఎప్పుడు కూడా చూడనే చూడలేదు. ఖచ్చితంగా మనం టొరంటోకి వెళ్ళి తీరతామని చెప్పేసి ఓడలో ఉన్నవారందరినీ పిలిచి, ఓడ నావికుని కూడా పిలిచి అక్కడ ఒక ప్రార్థనా కూడిక ఏర్పాటు చేస్తారు. అందరూ కలిసి ప్రార్థించడం ప్రారంభిస్తారు. ఆ రోజు ప్రార్థన అంశం ఏంటంటే, ఓడకు ఎదురుగా ఉన్న ఆ మంచు కొండ కరిగిపోవాలి. అందరూ ప్రార్థిస్తూ ఉంటే ఆ ఓడ నావికుడు మాత్రం తనకేమీ భయం లేదన్నట్లు ఆ ఓడలో ఉన్న వారిని తృప్తిపరిచే ప్రార్థన చేస్తూ ఉంటాడు. అప్పుడు జార్జి ముల్లర్ గారు ఆ ఓడ నావికుడి మీద చేయి వేసి ఇలా అంటాడు, విశ్వాసం లేని ప్రార్థనలకు దేవుడు ఎన్నడూ సమాధానం ఇవ్వడు. మనం చేయాల్సిన ప్రార్థన ఇది కానే కాదు. ప్రార్థనాపు సహోదరుడా, మనం ఇప్పుడు చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? ఆ మంచు కొండ కరిగిపోవాలి అని ప్రార్థన చేయాలని చెప్పినప్పుడు ఆ ఓడ నావికుడు కోపపడి అక్కడి నుంచి ఓడ పైభాగానికి వెళ్ళిపోతాడు. ఓడ పైభాగానికి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఓడ కింద భాగంలో ఉండి జార్జి ముల్లర్ గారు కొంతమంది వ్యక్తులు ఆడ కూడుకొని ప్రార్థన చేస్తూ ఉంటారు. కొద్దిసేపు ప్రార్థించిన తర్వాత ఆ ఓడ నావికుడు క్రమక్రమంగా మంచు పర్వతం కరిగిపోవడం చూసి ఆశ్చర్యానికి గురవుతాడు. ప్రార్థన ముగించిన తర్వాత జార్జి ముల్లర్ గారు బయటికి వచ్చి విశ్వాసం జయించింది అని ఆ ఓడ నావికుడికి చెప్తారు. కేవలం జార్జి ముల్లర్ గారు విశ్వాసంతో కూడిన ప్రార్థన ద్వారా తన ముందు వారికి అడ్డుగా నిలిచిన ఆ మంచు పర్వతాన్ని వారు జయించగలిగారు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనల్ని ముందుకు వెళ్లకుండా అనేక పర్వతాలు మనకు ఎదురుగా నిలిచి మనల్ని అడ్డగిస్తూ ఉంటాయి. మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా మనల్ని ఆటంకపరుస్తూ ఉంటాయి. అవి ఆర్థిక సంబంధమైనవి కావచ్చు, ఆరోగ్యపరమైనవి కావచ్చు, మానసికమైనవి కావచ్చు, అవేవైనప్పటికీ కూడా విశ్వాసముతో కూడిన ప్రార్థన ద్వారా మనం వాటిని జయించవచ్చు. తొంభై ఏడవ కీర్తన ఐదో వచనంలో ఎలా రాసుంది? యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనం వలె కరుగుచున్నవి. దేవుని శక్తిని, ఆయన సార్వభౌమాధికారాన్ని చాటి చెప్పే అద్భుతమైన వచనం ఇది. ఈ భూమి మీద అత్యంత దృఢమైనవిగా, శాశ్వతమైనవిగా భావించే పర్వతాలు దేవుని సన్నిధిలో మైనం వలె కరిగిపోతాయట. దేవుని అపారమైన శక్తి ముందు మన కంటికి కనిపించే బలమైన వస్తువులు, పటిష్టమైన వస్తువులు ఎంత అల్పమైనవో, ఎంత తాత్కాలికమైనవో కదా. ఆయన అజేయమైన శక్తి ముందు ఈ సృష్టిలో ఉన్న ప్రతి అంశం కూడా తలవంచాల్సిందే. యెహోవా సన్నిధిని పర్వతాలు కరిగిపోతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. పర్వతాలు అసలు ఎక్కడైనా కరిగిపోతాయండి? ఒక పర్వతం ఎంత బలమైనదో ఒకసారి మీరు ఆగి ఆలోచించారా? మేము విజయవాడ వెళ్తూ ఉంటే చుట్టుపక్కల పర్వతాలు ఉంటాయి. కొన్ని సంవత్సరాలుగా వాటిని పొడి చేయాలని, వాటిని పడగొట్టాలని చూస్తూ ఉన్నా అవి తరిగిపోట్ల. సంవత్సరాలు సంవత్సరాలు వాటిని పడగొట్టాలని చూస్తూ ఉన్నప్పటికీ కూడా అవి పడిపోట్ల, అవి తరిగిపోట్ల. పర్వతం అనేది అంత బలమైనది. అది ఎంత బలమైనది అయినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో కరిగిపోతుంది అని చెప్పేసి భక్తుడు అంటూ ఉన్నాడండి. సర్వశక్తివంతుడైన దేవుని సన్నిధిలో ప్రతి పర్వతం కూడా కరిగిపోతుంది. ఆయన సన్నిధి ముందు ఏది నిలబడలేదు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులనే పర్వతాలు, ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులనే పర్వతాలు, అప్పులనే పర్వతాలు, సమస్యలనే పర్వతాలు, ఇబ్బందులనే పర్వతాలు, రోగమనే పర్వతం, రుగ్మతలనే పర్వతం, శాపమనే పర్వతం, ప్రతి పర్వతం కూడా దేవుని ముందు కరిగిపోవాల్సిందే. దేవుని ముందు ప్రార్థిస్తే ఏదైనా సరే కరిగిపోవాల్సిందే, ఏదైనా సరే తొలగిపోవాల్సిందే. ఈ భూమి మీద దేవుని బిడ్డలకు దేవుడిచ్చిన అద్భుతమైన బహుమానం దేవుని సన్నిధి. ఆయన ముందు ప్రార్థన చేస్తే ఎటువంటిదైనా తొలగిపోయిద్ది. ఆయన సన్నిధిలో మనకు బలంగా కనిపించే ప్రతిదీ కూడా బలహీనమైనదే అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈరోజు నా మాటలు వింటున్న దేవుని బిడ్డ, మీ పర్వతాలు కరిగిపోవాలంటే దేవుని సన్నిధిలో మీరు మోకరించి ప్రార్థించాలి. మీ పర్వతాలు కరిగిపోయే ఒక అద్భుతమైన ప్లేస్ ఉంది, అదే దేవుని సన్నిధి. ఆయన ముందు మోకరిస్తే లోకం ముందు నిలబడేందుకు ధైర్యం వస్తుంది. మిమ్మల్ని బాధ పెడుతూ, ఇబ్బంది పెడుతూ, మీకు అడ్డుగా నిలిచి మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా మీ ప్రయాణాన్ని ఆపిన ఏ పర్వతమైనా సరే చెరపట్టి దేవుని పాదాల దగ్గరికి తీసుకురండి, దేవుని సన్నిధికి తీసుకురండి. దేవునికి చెప్పండి, పలానా పర్వతం నాకు అడ్డుగా ఉంది, దీని నుంచి నన్ను విడిపించు ప్రభా, దీన్ని నా ముందు లేకుండా దీన్ని కరగించు ప్రభా అని చెప్పేసి అంటే ఆయన కరిగించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. పర్వతాలు మనకు పర్వతాలుగా కనిపించవచ్చు, సర్వశక్తివంతుడైన మన దేవునికి కానే కాదు.
అవి మనకు శక్తివంతమైనవిగా, బలమైనవిగా, పటిష్టమైనవిగా, అవి పోని అటువంటి శాశ్వతమైనవిగా మనకు కనిపించవచ్చు. మన దేవునికి కానే కాదు. ఆయన ఎటువంటి పర్వతాన్నైనా సరే ఇట్లే తేలిగ్గా తీసివేయగలడు. నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న పర్వతం లాంటి సమస్యలను ఆయన చదును చేయగలడు. పర్వతం లాంటి సమస్యలను ఆయన రూపుమాపగలడు. పర్వతం లాంటి ప్రాబ్లమ్స్ని ఆయన తీసివేయగలడు, ఆయన కరిగించగలడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే అద్భుతాలు మీరు మీ జీవితంలో చూడగలుగుతారు. ఆయన సన్నిధిలో మీరు ప్రార్థించగలిగితే మీరు అందుకోలేనిదంటూ, పొందుకోలేనిదంటూ ఈ భూమి మీద ఏమీ ఉండనే ఉండదని గ్రహించండి. విశ్వాసముతో కూడిన ప్రార్థన కార్యం జరిగించింది. విశ్వాసముతో కూడిన ప్రార్థనలు ఎప్పుడు ఓడిపోనే ఓడిపోవు. చరిత్రలో దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన ఓడిపోయినట్లు మనం ఎక్కడ చూడనే చూడము. మీ పర్వతాలు కరిగిపోవాలంటే వాటిని చెరపట్టి దేవుని సన్నిధికి తీసుకొని రండి. అద్భుతాలు మీరు మీ జీవితంలో చూడగలుగుతారు.